ఈ ధర్మ యుద్ధంలో మనందరం చేయి చేయి కలిపి ST జాబితా నుంచి లంబాడీలను తొలగించే వాళ్ళకు పట్టుదలతోటి మనకు అందరికీ కూడా ఎన్ని రోజులు ఏమనుకున్నారంటే ఒకటే తెగ ఎంత చాలా మంది ఏమంటారంటే ఇట్లా పోస్తే మేము కొట్టుకపోతారని. కొట్టుకపోతారో కొట్టుకపోరో తర్వాత సంగతి. కానీ జై ఆదివాసీ, జై ఆదివాసీ, 9 తెగల ఆదివాసుల ఐక్యత. మీకందరికీ 150వ జన్మదిన దినోత్సవ సందర్భంగా మీకు అందరికీ జై ఆదివాసీ తెలియజేస్తూ, మనము ఇక్కడ ఈ పండుగ వాతావరణంలో రావడానికి రకరకాల ఇబ్బందులు ఎదుర్కొన్నాము. అయినా కూడా మీరందరూ వచ్చినందుకు చాలా సంతోషము. ఎందుకంటే మనము విద్యపరంగా, వైద్యపరంగా, వ్యవసాయ పరంగా అన్ని రకాలుగా ఏ రకంగా వెనుకకుపోతున్నామో అందరికి తెలుసు. చాలా మంది ఏమనుకుంటున్నారంటే రారే ముందుకానంటే మాకు భయం అవుతుంది అంటున్నారు. కానీ మనం ఒకటే చూడాలి. మన తాతలు తండ్రులు చెప్తారు కౌరవుల కథ, పాండవుల కథ. పాండవులు 5గురే, కౌరవులు 100 మంది. అదొక్కటి గుర్తుపెట్టుకొని ఈ ధర్మ యుద్ధంలో మనందరం చేయి చేయి కలిపి ST జాబితా నుంచి లంబాడీలను తొలగించే వాళ్ళకు పట్టుదలతోటి మనకు అందరికీ కూడా ఎన్ని రోజులు ఏమనుకున్నారంటే ఒకటే తెగ ఎంత. చాలా మంది ఏమంటారంటే ఇట్లా పోస్తే మేము కొట్టుకపోతారని. కొట్టుకపోతారో కొట్టుకపోరో తర్వాత సంగతి. కానీ మనందరికీ చేదోడు వాదోడుగా తుడుం దెబ్బ తరపున మన 8 తెగలు ఉన్నాయన్నట్టు ఒక బలమైన నమ్మకంతో అందరం కూడా మనము విద్యపరంగా, వైద్యపరంగా, వ్యవసాయ పరంగా అన్ని రకాలుగా ఏ రకంగా వెనుకకుపోతున్నామో అందరికి తెలుసు. చాలా మంది ఏమనుకుంటున్నారంటే రారే ముందుకానంటే మాకు భయం అవుతుంది అంటున్నారు. కానీ మనం ఒకటే చూడాలి. మన తాతలు తండ్రులు చెప్తారు కౌరవుల కథ, పాండవుల కథ. పాండవులు 5గురే, కౌరవులు 100 మంది. అదొక్కటి గుర్తుపెట్టుకొని ఈ ధర్మ యుద్ధంలో మనందరం చేయి చేయి కలిపి ST జాబితా నుంచి లంబాడీలను తొలగించే వాళ్ళకు పట్టుదలతోటి మనకు అందరికీ కూడా ఎన్ని రోజులు ఏమనుకున్నారంటే ఒకటే తెగ ఎంత. చాలా మంది ఏమంటారంటే ఇట్లా పోస్తే మేము కొట్టుకపోతారని. కొట్టుకపోతారో కొట్టుకపోరో తర్వాత సంగతి. కానీ మనందరికీ చేదోడు వాదోడుగా తుడుం దెబ్బ తరపున మన 8 తెగలు ఉన్నాయన్నట్టు ఒక బలమైన నమ్మకంతో అందరం కూడా ముందుకు కొనసాగాలని తెలియజేసుకుంటూ అక్కలకు, అన్నలకు, మరి బావలకు అందరికి కూడా జయ ఆదివాసి తెలియజేసుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను.